మర్యాద చెబుతున్నా.
ఏంద్రా ఏంది చెప్పేది? ఏంద్రా ఏంద్రా ఏంది చెప్పేది?
ఏయ్ మర్యాద చెబుతున్నా.
ఏంద్రా ఏంద్రా సొక్క పట్టుకుంటావు, సొక్క పట్టుకుంటావు యాదవ్ లంజా.
ఏయ్
ఎవరు నా సొక్క పట్టుకుంటావు? సొక్క పట్టుకుంటావు, సొక్క పట్టుకుంటావు యాదవ్ లంజా. ఎవరు నా సొక్క పట్టుకుంటావు? కావాలి కావాలంటే
ఏయ్ ఆశాగా.
కావాలి కావాలంటే ఏమైనా లంగాలో ఓణీలు అనుకున్నావు?
ఏయ్ ఆశాగా.
ఏమైనా లంగాలో ఓణీలు అనుకున్నావు? ఆడు కూడా కాస్త మమ్మల్ని అర్థం లాంటి కొడక. ఆడు కూడా కాస్త మమ్మల్ని అర్థం లాంటి కొడక. ఏంద్రా ఏడకి
అప్పా వెళ్దాంపా. మొన్న యుద్ధం జరుగుతుందని రామంటే రాకుండా తప్పించుకుని తిరిగావు నువ్వు.
యుద్ధం జరిగితే నన్ను వాళ్ళ జరిగితే ఆయనకి వచ్చే నన్నే చేయమంటావు?
ఆల్రెడీ యుద్ధం అయిపోయింది అక్కడ. నువ్వు పెద్దయినా నువ్వు కూడా బా.
ఏడకి వచ్చేది ఆయన?
యాడికి వచ్చేది? యాడికి వచ్చేది?
ఏడకి వచ్చేది?
యుద్ధం పాకిస్తాన్ వాళ్ళు చంపేశారు మన వాళ్ళు, ఇండియా వాళ్ళు.
చంపితే ఏమి సత్యం మమ్మల్ని ఏం చేయమంటావు?
యో మోడీ ఏం చెప్పాడు?
ఏంద్రా ఏం చెప్పాడు?
జనాభా లెక్కలు కావాలి కాబట్టి ఎంతమంది చెప్పారు లెక్కలుగా.
అంటే మేము రావాలండి శవాలు ఎతకాల అంటే శవాలు ఎతికే లాగా పడ్డా ఉంటారు నువ్వా?
యో ఎతకాల శవాలని ఒక్కొక్క శవానికి ఎంత అనుకున్నా? ఇప్పుడు చచ్చిపోయింది కాదు, యుద్ధం చేశారు బా మన వాళ్ళు, వాళ్ళు చచ్చిపోయారు కదా.
యుద్ధం చచ్చిపోయారు.
ఒక్కొక్క శవానికి ఎంత డబ్బులు వస్తాయి అనుకున్నా మనకి?
వస్తే నువ్వు చేసుకో జేబులో,
అసలు పాకిస్తాన్ వాళ్ళ శవాన్ని తీసుకెళ్ళకూడదు, మనం కాల్చిన శవాలు.
నువ్వు ఏరుకోరా శవాలు.
యో మన దేశానికి లెక్క చెప్పాలా?
అరే యాదవ యాదవ లంచా కొడక ఏరుకోరా నువ్వు. పొద్దాక ఇదేంద్రా మా శవాలు ఏడతానంట, వాటికి ఇటు రమ్మంటావేంద్రా? మేము ఎట్టకనొస్తున్నావా?
ఊర్లో ఉన్న జనాలు మొత్తం లారీలు ఎక్కి వెళ్తుంటే నువ్వు ఏం చేస్తున్నాడా?
వాళ్ళు ఎత్తుకెళ్ళు. ఏ ఆడికే ఏ రాను రాను.
మర్యాద చెప్పినప్పుడు ఇంటర్ నేర్చుకో.
ఎవడు నువ్వేం చేస్తావు? ఏం చేస్తావురా? ఏం చేస్తా?
పద్నాలుగు బరుగుడ్లు మేపుకోవడం నీ పనే.
ఆ బరిగొడ్లు వస్తాయి, నీ ఎప్పుడు తిరుగుతా వచ్చి మాకు భూ వచ్చిందంటరా. నీ ఎప్పుడు తిరుగుతా మాకు భూ వచ్చిందా?
మర్యాద పద పా, నేను చెప్పినప్పుడు ఇంటర్ నేర్చుకో.
ఏ నీ ఏళ్ళు చూపిస్తావేంద్రా?
మేము వచ్చి శవాలు లేపాలా ఏంది? మేము వచ్చి శవాలు లేపాలా?
యుద్ధం జరిగిందయ్యా, యుద్ధం
యుద్ధం
యుద్ధం జరిగితే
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 మమ్మల్ని ఏం చేయమంటావా?
మీరు భారతదేశంలో పుట్టలేదు మీరు, పాకిస్తాన్ వాళ్ళు మీరా?
పుడితే పుడితే మా దగ్గరికి వస్తావు, ఎప్పుడు చూసినా మా దగ్గరికి వస్తావు.
ఏంది నువ్వు పద, ఏమన్నా నువ్వు పా, పా.
ఆడు లేవాలి ఈడు లేవాలి. ఏరా వేడకే ఏరా బాబా
ఆగు ఆగు, నువ్వు రా, ఆగు.
ఏరేది మేము
కాదు
శవాలు ఏరే కాపడుతున్నావు.
శవాలు ఏరేవాళ్ళ కనపడుతున్నాం మేము.
నేను చెప్పేది ఇగో ఇగో ఈయన డబ్బులు ఇప్పిస్తాను. ఈయన ఎంత ముందు ఆ శవాలకి వాళ్ళు కాల్చేవాడు ఈయన.
ఏదో ఎవడు ఏదో మాటలు మాట్లాడుతున్నావు లాంబడి కొడుకు గోపి దొంగతాను శవాలు కచ్చేవాళ్ళు పడ్డాడు.
ఆ శవాలకి వాళ్ళు కాల్చేవాడు ఈయన.
ఏదో ఎవడు ఏదో మాటలు మాట్లాడుతున్నావు లాంబడి కొడుకు గోపి దొంగతాను శవాలు కచ్చేవాళ్ళు పడ్డాడు. ఏదో లాంబడి కొడుకు ఎవరు ఏంద్ర మాట్లాడేది?
ఏందే
నీ శవాలు కాల్చేవాళ్ళు పడ్డా నీకు?
మర్యాద వస్తావు రావా?
ఏ రాను రాను ఏందంట?
మోడీ ఏం చెప్పాడు? ఏం చెప్పాడు మోడీ?
ఎవడు మోడీ? ఆడేం చేస్తావు? ఆడేం చేస్తావు? నువ్వేం చేస్తావు బాబా?
నువ్వు మర్యాద ఇప్పుడు బరిగొడ్లు కాసే వాళ్ళందరూ రామని చెప్పారు.
నీకా నీకా మేము
ఏ వెళ్తాం కాదు,
మేము
రావురా.
లారీ ఎక్కుకో, లారీ ఆగుంది.
లారీ వచ్చి నువ్వు వెళ్ళెక్కువ.
యో యుద్ధం చేయమంటే ఈ బాంబులు ఎందుకంటే వచ్చావు నువ్వా?
ఏంద్రా మాకేం పర్రా? ఆడికి నీకు బాంబులు ఏమైనా తెస్తానుగా. మాకేం పర్రా? మేము ఎత్తుకొస్తా.
ఏ అగ్గిపెట్టెలు అమ్మేవాళ్ళలాగా ఉన్నావు నువ్వు.
ఈ పొలాలు పెట్టేవాళ్ళు లాగున్నావు యాదవ్ నాయన. ఏందో మా నీ మాటలు నీ వ్యవహారం ఏంది నువ్వు చెప్పేదా?
ఇగో నేను చెప్పేది, ఇగో నేను చెప్పేది ఆయన పంపియే.
రాడు రాడు
ఏడకు రావాలి?
ఏమన్నా ఇప్పుడు నీకు
వెళ్ళు.
మేము రాము.
అర్థం కావట్లా? మోడీ తెలిసిన దానికి ఈ విషయం నువ్వు రావట్లేదని.
చెప్తే ఏం చేస్తాడంట? మోడీ ఏం చేస్తావు? నువ్వేం చేస్తావురా? మోడీ ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు?
నీకుంది ప్రతి ముసలోడు రావాల్సింది అక్కడికి, శవాలు ఏరాలి.
ఏందుంది? రావురా మేము. పోరా నువ్వేం చేసుకుంటావు?
చెప్పేది ఇగో పడతారు కాల్ చేశారు.
ఆడు కూడా కాస్త మమ్మల్ని అర్థం ఇంతరా లాంబడి కొడక. ఆడు కూడా కాస్త మమ్మల్ని అర్థం ఇంతరా లాంబడి కొడక.
ఇదే నీ పెళ్ళికి ఏం పిలుస్తున్నారు మిమ్మల్ని? పెళ్ళికి పిలుస్తున్నారా?
మేము వస్తామేంద్రా? మేము వస్తామని చెప్పేమంది.
దేశం కోసం ప్లాన్ వేయాలా?
దేశం కోసం ప్రాణం ఇచ్చే వాళ్ళు ఉన్నారు, శవాలు ఏరే వాళ్ళు ఉన్నారు.
దేశం కోసం మా ఏరా
మేము రాం.
ఇదే
మేమేం ప్యాను మాకు అవసరం లేదు.
మేము గేదెల కాడికి వెళ్ళాలా? గేదెల కాడికి వెళ్ళాలా?
గేదెల కాడికి గొడ్డు మేపుకుంటా ఉండాలి.
బరుగొడ్లు మొత్తం తగలబెట్టేయమన్నాడు, రాకపోతే బరుగొడ్లు మొత్తం తగలబెట్టామన్నాడు మోడీ.
ఎవడాడు రమ్మను చూద్దాం, ఎవడు చూద్దాం రమ్మను.
అంత మగోడు లేడు.
ఏ పోరా.
ఇగో ఏమంటే
ఏ ఏ ఏమండి ఏమండి వేలరా నువ్వెవడు మాకే పని ఏమండి అనుకుంటూ వస్తాడు యాదవ నాయలు.
ఏందండి?
ఏ పిచ్చోడా మెంటలోడా తిక్కలోడా అర్థం కాదు నాకు.
ఈడు నువ్వు మంచోడు, నువ్వు పిచ్చోడు రా. మేము అట్లా మెంటలోళ్ళు రా యాదవ.
నీకు మంచి ఆఫర్ వచ్చినప్పుడు ఇంట్లో నేర్చుకో. శవాలుగో
ఏ ఎవరు తీసుకెళ్ళమందా?
శవం ఏడుంటే అక్కడ కుక్క వాసన చూస్తావు నువ్వు.
నువ్వు చూడాలి కుక్క
మర్యాద రామని చెప్పినప్పుడు రా నేర్చుకో.
నేను రాను, నేను రాను రా.
ఆగు కాదు మాట చెప్పేదిగో. ఇప్పుడు పెద్దనా
ఏంద్రా ఏంది
ఏంది?
ఈయన చెప్పేది నీకు తెలీదు ఈ సంగతి.
ఏం పెద్ద?
ఇంతకుముందు ఈయన చూడు శవాలు ఏమన్నా ఏరుకొచ్చా,
ఎవడు సవ్వలేదు, ఎవడు సవ్వలేదు,
చూడు శవాలు ఏమన్నా ఏరుకొచ్చా.
ఎవడు సవ్వలేదు, ఎవడు సవ్వలేదు, ఎవడు సవ్వలేరు.
మనం వెళ్దాం పద. మనకేం
ఏంద్రా ఎందుకు నీ సవ్వలేరు లేదా ఒకటి నీకు?
ఎందుకు కొడతావు నువ్వు? పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరిగి శవాలు ఏరమైంది.
అవునే అవునే.
ఏమనుకున్నా ఒక్కొక్క శవానికి ఎంత నీకు డబ్బులు కావాలంతేగా?
ఎంత అయినా ఇచ్చాను రామురా. నాకు అవసరం లేదు, నీ డబ్బు వద్దు, నువ్వు వద్దు పోరా, నాకు అవసరం లేదు.
అవసరం లేదు. సిపాయిలు ఉన్నారు పో.
ఇగో చెప్పాయలు కాదు బొప్పాయిలు కాదు చెప్పేది నేను.
ఎవరు తీసుకెళ్ళు.
ఇగో ఈయన తీసుకురమ్మన్నారయ్యా, నాకు అనవసరం అదే.
ఎవడు మమ్మల్ని తీసుకురమ్మన్నా? ఎవడు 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 మమ్మల్ని తీసుకురమ్మందా?
ఏంది
ఎవడాడు?
చెప్పినప్పుడు మర్యాద ఇంట్లో నేర్చుకో.
పోరా. ఏంది నువ్వు చెప్పేది? నువ్వు చెప్తే మేము వినేది ఏందిరా? పోరా.
నీకేం పని అసలు?
మా పని లేక నీకే.
నిన్నెవరు అడిగాడు? ఆయన ఎవరు అడిగాడు?
మా మనిషిరా, మా మనిషి,
మా మనిషి,
ఏంది
మా మనిషిరా.
మా మనిషి
అసలు నీ సంబంధం లేదు.
ఏ నీ సంబంధమా?
అసలు ఏం సంబంధం?
సంబంధం ఉంది.
నీ సంబంధమా? నీ సంబంధమా?
నేను నీ కోసం వచ్చి ఈయన ఎవరు అసలు?
ఆయన మా బావ. ఆయన పని చూసుకునేది ఏందిరా?
ఆగు, నేను నీ కోసం వచ్చా మర్యాద చదువుతున్నా. నేను గుగ్గిళ్ళు కూడా.
నా కోసం నువ్వు వచ్చేది పోరా రే దోసకాయలు అమ్మారా.
వెళ్దారా మర్యాద చెప్పినప్పుడు నేను శవాలు లెక్కలు చూపియాలా?
నేను రాను రా, రాను రాను.
2 రోజుల టైం ఉంది యుద్ధం జరిగి.
2 రోజులు కదా కుర్ర టైం ఉండ రాను, టైం ఉండ రాను. ఏం చేస్తావు చేసుకోబా.
ఇగో ఏం యుద్ధం ఏమనుకుంటున్నా?
ఏందిరా ఏంది?
ఇది ప్రపంచ యుద్ధం. ఇది చైనాకి పాకిస్తాన్కి మనకి యుద్ధం.
అయితే నన్నేం చేయమంటా?
ఇగో ఏంది ఏంది మర్యాద చదువుతున్నా.
ఏంది చెప్పు. ఏందిరా ఏందిరా ఏంది చెప్పేది? ఏందిరా ఏందిరా ఏంది చెప్పేది?
మర్యాద చదువుతున్నా.
ఏందిరా నీకు కొట్టు పడుతుంది.
ఏయ్ ఆగు ఆగు ఆగు, నీ మీద కూడా కేసు పెట్టిస్తా ఇప్పుడు.
ఏందిరా ఆగిరే? ఏం చేస్తా? పెట్టుకో పోరా.
పంచాయతీలు ఈ మీద కూడా కేసు పెట్టిస్తా.
ఏం చేస్తా? ఏ పంచాయతీ దాన్ని బాబు చెప్పుకో, పెట్టుకో చూద్దాం పోరా.
నువ్వు ఉన్నావు పెద్ద మనిషిగా, పంచాయతీలు రామన్నారు.
ఉంటే ఉంటే ఎవడు మమ్మల్ని రాబా, మేము రాబా.
జనాలు చచ్చిపోతారు, బరుగొడ్లు పేపతాయి ఇక్కడ.
నా ఇష్టం రా, నా ఇష్టం.
బరిగొడ్లు మొత్తానికి ఇంజక్షన్ అయిపోతాయి.
పంచాయతీ
నిన్ను చంపేస్తా, ఇండిస్ చేసి నిన్ను
చదువుతున్నా.
పంచాయతీ పెట్టడానికి పంచాయతీకి ప్రెసిడెంటే లేడు.
చంపేస్తారు లాంటి కొడక బరిగొడ్డు లేదు బా.
పంచాయతీకి ప్రెసిడెంటే లేడు.
మామూలు ప్రెసిడెంట్ తీసుకురామన్నాడు.
లేడుగా.
నీకు తెలిసేంది?
ఎవడు?
తోటపల్లి పంచాయతీ ప్రెసిడెంటే లేడు.
నీకు తెలుసా? నీకు తెలుసా?
వెళ్ళు.
నీకు తెలుసా?
తెలుసు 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 తెలుసురా.
తెలుసు తెలుసు.
అసలు నీకు సంబంధమా?
ఏం చేస్తా? ఎవడు రమ్మన్నాడు నిన్న? ఎవడు రమ్మన్నాడా?
కాదు, అసలు ఈయన ఎవరు మాట్లాడతాకే?
ఆయన వాడు మా బావరా. ఎవడు ఆయన ఉంటే ఈయన ఎవడు?
నన్ను నిన్ను తీసుకురమ్మన్నారు.
ఏ నేను రాను రాను రాను.
రావా? నువ్వు రాకుండా వెళ్ళు, నీ కాలు చేతులు కట్టేసి లాక్కెళ్ళిపోతే.
ఏం చేస్తా? ఏ చూద్దాం పో, లాక్కెళ్ళ పోరా చూద్దాం.
ఏయ్ కదల మాక చదువుతున్నా, మర్యాద చదువుతున్నా, మర్యాద చదువుతున్నా.
ఓరు లేచింది లాంటి కొడుకు చంపేస్తా అనుకున్నావు. ఓరు లేచింది లాంటి కొడుకు చంపేస్తా అనుకున్నావు. ఏంద్రా ఏం తెగరెత్తురా?
ఆయన కాదు పెద్ద మనిషి ఒక మాట నేను చెప్పేది నేను.
ఏంది ఏం వినాలి?
ఇప్పుడు నేను అంతకుముందు శవాలు ఏరు అడిగినా
ఏ నీ చావాలంటే నువ్వు చూసావా? నువ్వు చూసావా? నీ చావాలేదు.
పందికొక్కులు పట్టేవాడా?
ఏ ఎలుక మా స్వామి రాకుమా ఎవడు నువ్వు యాదవ యాదవ ఎవడురా?
ఇప్పుడు పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరిగి జనం చచ్చిపోయారు. ఆ శవాలు లేరు, మన లెక్కలు చెప్పాలిగా.
చచ్చిపోతే ఎవడు చెప్పాలి?
ఏరు వాళ్ళు ఉంటారు, మేము ఎందుకు వస్తాం?
ఏరుకో ఏరుకో ఎవడా?
ఇప్పుడు ఏం చెప్పారు అనుకున్నా, మరుగుడ్లు కాసి అందరూ తీసుకురామన్నారు, ఈయన తీసుకురామన్నారు ముఖ్యంగా.
ఏ మేము రావురా, మేము రాము, మేము రాము రాము.
ఏ రాము, ఇదంతా గోల ఎందుకు వెళ్ళి దానం పెడతాం బాబు, వెళ్ళు.
ఇగో ఇగో నీ తెలీదు, అసలు నీ తెలీదు, ఆగు.
ఏ అసలు ఇంట్లో మాట్లాడేది రావా?
నీ తెలీదా? ఆగు.
ఏంద్రా ఏంద్రా ఎంపటి పడుతుంది?
తెలుసా? ఆయన తెలియదు కాబట్టి ఆయన తెలీదు. ఇగో నేను చెప్పేది మర్యాద వస్తావా రావా?
ఆయన తెలిసేదిరా. ఏంద్రా? ఏ రావురా, మర్యాద కాదు గిర్యాద, రాము.
రావా?
ఏం రాము రాము.
రావా నువ్వు? రాకుండా వెళ్ళు నువ్వు.
ఏం చేస్తావు చూద్దాం పోరా.
ఇగో ఆగు ఆగు.
సొక్కా వదిలే. ఏంద్ర సొక్కా పట్టుకుంటావు, సొక్కా పట్టుకుంటావు యాదవ్ లంచం. ఎవరు నా సొక్కా పట్టుకుంటావు? సొక్కా పట్టుకుంటావు, సొక్కా పట్టుకుంటావు యాదవ్ లంచం. ఎవరు నా సొక్కా పట్టుకుంటావు? అసలు నీదే ఊర్రా, అసలు ఎందుకు వచ్చావురా? ఏ పర్రి నీకు?
ఏయ్ అంటే అడిగేవాడా నీకుంది చెబుతున్నా.
ఏయ్ ఏంద్రా చెబుతారు? ఏయ్ ఏయ్ అడ్డలే అడ్డలే,
నువ్వు నీ బరిగొడ్లు లేకుండా చేయనికి
ఎవరు తెలుసు?
మరికొండ వెళ్తాడేంది?
కొడతాను నిన్ను, మర్యాద ఉండదు. వెళ్ళు.
నువ్వు రాకుండా వెళ్ళేవనుకు చెబుతున్నా, మోడీ దాకా వెళ్తుంది ఈ విషయం.
ఏంద్రా ఏంది? ఏ బాబాయ్ మోడీగా తన తాత చెప్పుకో.
ఒక్కొక్క శవానికి ఎంత కావాలి డబ్బు నీకు?
ఏ నేను నాకు అవసరం లేదు, ఏ నాకు అవసరం లేదు.
నీకు ఎంత కావాలి చెప్పు.
మా రావాల్సిన అవసరం లేదు.
ఏ పోరా, ఏ డైమాలో దేవుడు పోరా.
డైమండ్లు ఇస్తారు. ఇగో
ఏ బా ఏంద్రా అదవ నా అదవ ఆడోడు ఎత్తా అంటే ఇది తీసుకుంటా అంట.
ఇగో ఇగో మర్యాదగా ఈయన పంపి, ఇగో చెప్పు మాట చెప్పి పంపి అని
ఏం చెప్పాలి?
రాడు.
నేను రాను.
చదువుతున్నా.
ఏ ఏంది పోరా, నువ్వేందో నీ వల్ల కాదు పోరా.
పిచ్చి కుక్కలు తరిగి కరిపిస్తా నీ చేత.
నువ్వేం చేస్తావు యాదవా? రే నువ్వేం చేస్తారా? నోరు లేచిందంటే మంచివాడు కదా. ఎలా యాదవ
నువ్వు ఆగు ఆగు ఆగు.
వెళ్ళు అక్కడికి.
ఏంద్రా ఏంది ఏంది నీ సమాధానం చెప్పేది?
ఏంది సమాధానం చెప్పుకుండా వెళ్తున్నా? ఎందుకు వచ్చా మేము?
ఎందుకు చెప్పాలి? ఏడు చెప్పాలి? నువ్వే మా చుట్టాను మా బంధువులు.
యుద్ధం జరిగితే నువ్వు వచ్చి శవాలు లెక్కలేవా?
ఏ ఇద్దరు నడితే నన్నే చేయమంటారు? కాల్చుకో వెళ్ళి. ఇద్దరు నడితే ఎట్టున్నారు?
ఎట్టనా నువ్వు ఎట్టనా అడిగినా శవాలు కాల్చి వాళ్ళ లేనా?
కావాలి కావాలంటే
ఏ
కావాలి కావాలంటే
ఆగు,
కావాలంటే లంబడి కూడా చంపేస్తాను.
దెబ్బ దెబ్బ తగులుతుంది, ఎవరిని తీరుస్తా.
వచ్చాడు పోతే రాని.
వస్తున్నారు వస్తున్నారు, ట్రాక్టర్లు వేసుకెళ్తాం ఇచ్చుకొచ్చి.
రాని ఆడేం చేస్తావు? నువ్వే చేస్తావు చూద్దాం రాని. ఎవడు ఆడు వస్తున్నా ఈడు వస్తున్నా, ఆడు చూసి నిన్ను చూసి భయపడుతున్నాడు.
ఎండు చేపలు అమ్మేవాడా నువ్వు అయిపోయావు.
అరే పోరా.
నువ్వు వెళ్ళు మర్యాద, ఇక్కడి నుంచి వెళ్ళు. ఇగో ఇదేం నాకు ఇక
ఏంటంట? ఏంద్రా ఏంది తిరిగి చెల్లి అంటానండి?
మిలిటరీ మొత్తం తెగిద్ది నీ కాడకి. నీకు మిలిటరీ కోట్లు ఇస్తారు.
ఏది నువ్వు ఇచ్చేది మిలిటరీ గుడ్లు? ఆడు నువ్వు ఇచ్చేది ఈ గుడ్లు కదా?
శవాలు ఏరేటప్పుడు మంచి మిలిటరీ కోట్లు గన్నిస్తారు ఇంకే.
వద్దు.
ఈ గుడ్లు కదా, ఈ గుడ్లు కదా ఏంది? ఏమైనా లంగాల ఓణీలు అనుకున్నావు? ఏమైనా లంగాల ఓణీలు అనుకున్నావు? యాదవ చంపనే ఆడు చంపనే.
పాకిస్తాన్లో మన వాళ్ళని చంపినప్పుడు నీకు బాధ లేదా నీకా? ఎంతమంది చంపారు వాళ్ళు? వాళ్ళు చచ్చిపోయారు పాకిస్తాన్ వాళ్ళు.
ఏ నాకేం బాధరా, ఆడు దత్తే ఈడు దత్తే ఎవడి కోసం మేము బాధపడాలని అవసరం లేదు.
ఇగో ఇగో నేను చెప్పేది నువ్వు మర్యాదకు వచ్చి ఎన్ని శవాలు లెక్కలు చెప్పు.
ఏ పోరా, ఏ రారా, నేను రాను.
ఒక్కో శవానికి 1,00,000 రూపాయలు ఇస్తారు.
ఏ నేను రాను, నేను ఒక్క శవం కూడా వెళ్ళను, రాను.
ఎన్ని శవాలు ఏరగలవు నువ్వు చెప్పు. నువ్వు అసలు నువ్వు ఎట్టుగా బరిగొడ్లు ఆగు.
ఏంటంట? ఏ బరిగొడ్డు కాడికి వెళ్తావేంద్రా?
మరికొండ వెళ్తాడు, నీకేం పని?
బరిగొడ్డు కాడికి వెళ్తావేంద్రా? బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావేంద్రా?
వెళ్ళి శవాలు నువ్వేసుకో.
బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావేంద్రా? ఏంద్రా నువ్వు బరిగొడ్డు కాడికి వస్తావు?
రావడానికి లేదు. నువ్వు
ఏంది అసలు నీ ఉద్దేశం చెప్పు.
బరిగొడ్లు బయట తోలేసి 4 రోజులు మేము మేపుతాంపా.
నీదా నీదా?
4 రోజులు నేను పంచాయతీలో మేపిస్తా.
ఏ నువ్వు మేపేదేంద్రా? పంచాయతీ మేపేంద్రా నా గొడ్డు? ఏంద్రా?
4 రోజులు నేను మేపిస్తానని చెప్పాగా.
ఏ నువ్వు మేపేంద్రా? నువ్వు మేపేంద్రా?
నువ్వేపోయింది?
నువ్వు రాగోడు రాగోడు మీద రాదమా?
ఇగో ఇది వారవా, అసలు నీకు సంబంధం ఉందా?
ఏ ఆయన అడగద్దంటావేంద్రా?
సంబంధం ఉంది.
ఏ ఆయన నా మనిషి.
నువ్వు అసలు నువ్వు ఎందుకు వస్తున్నావు నువ్వు మధ్యలో?
ఏ ఏ రాకే చేస్తారా?
ఎవరు అసలు అయినా నాకు అనవసరం అది.
ఏ ఆయన నా బావగారు. ఏ ఏ నీకు అనవసరం తెలు.
నువ్వు కావాలి రావా?
ఏ నేను రాము. ఏ ఏ వెరీ గుడ్ వెరీ గుడ్.
ఏ.